రాయచోటి చిత్తూరు రోడ్డు నందు మూడు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టినటువంటి కళ్యాణ మండపంను ప్రారంభించిన ఎమ్మెల్యే. అన్నమయ్య జిల్లా రాయచోటి చిత్తూరు రోడ్డు నందు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల నిధులతో నిర్మించిన టీటీడీ కళ్యాణ మండప ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రారంభించారు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. ముందుగా కాంట్రాక్టర్ కేతం రెడ్డి, శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అక్కడ టీటీడీ అధికారులతో కలిసి శ్రీకాంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేను రోజుల్లో ఈ కళ్యాణ మండపం అందరికీ అందుబాటులోకి వస్తుందన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో వివాహం అనేది ఒకేసారి జరుగుతుందని, ఎంతో మంది ఎన్నో ఆశలతో వివాహం చేసుకోవాలని కోరుకుంటారు. అటువంటి వారి కోసం టీటీడీ వారు తక్కువ ఖర్చులతో వివాహం చేసుకునేలా సౌలభ్యాన్ని కల్పించిన టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ షేక్ ఫయాజ్ బాషా, అన్నమయ్య జిల్లా వైసీపీ విభాగం మైనార్టీ అధ్యక్షుడు బేపారి మొహమ్మద్ ఖాన్, ప్రముఖ వైద్యులు బయారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా చెప్పేటువంటి వాళ్ళు టీటీడీ కళ్యాణ మండపం రాయచోటి వాసులకు కోరిక అన్నటువంటి అది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రిబ్యూషన్ కూడా ఎందుకు కట్టలేము అని చెప్పి ఎనభై లక్షల కాంట్రిబ్యూషన్ కూడా మాఫీ చేసి టీటీడీ ద్వారా ఇలా అద్భుతమైనటువంటి కళ్యాణ మండపం దాదాపు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు చేసి కళ్యాణ మండపం నిర్మించడం జరిగింది. ఈ సామాన్య మానవుడికి ఇప్పుడున్నటువంటి రేట్లతో కన్వెన్షన్ సెంటర్స్ చాలా ఎక్కువగా వాడు కూడా ఇది కొద్ది నామ్స్ ప్రకారం తక్కువగానే అవకాశం ఉంటుంది కాబట్టి సామాన్య మానవుడు కూడా ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ కళ్యాణ మండపం అప్రూవల్ చేసి అన్ని రకాల సహాయక సహకారాలు అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, గౌరవ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారికి, టీటీడీ చైర్మన్, అలాగే గౌరవ ఈఓ ధర్మారెడ్డి గారికి, అలాగే మా ఈఈ మేడం కానీ, టీటీడీకి సంబంధించిన సిఈ గారు కానీ, డిఈ గారు కానీ, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈఈ గారు అందరూ కూడా ఎప్పటికప్పుడు మా సహకారాన్ని అందించి మేము అనుకున్న దానికంటే కూడా కాస్ట్ పెరుగుతుంటే దానికి అనుగుణంగా శాంక్షన్స్ కూడా ఇప్పించి తెప్పించి ఇప్పుడు శాంక్షన్ అయిన వాటిలో మొదటిగా ప్రారంభోత్సవం చేసుకుంటాం. ఇంకా చాలా సంతోషదాయకంగా ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్గా పది పదిహేను రోజుల తర్వాత ఇది సామాన్య మానవుడు కూడా అందుబాటులోకి తీసుకురాగలం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.